నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. సో అధికార పీఠం చేపట్టినాక అమెరికా అధ్యక్షుడిగా donald trump తనదైన శైలిలో దూసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈవెన్ మనందరం కూడా చాలా ఆతృతతోటి ఎదురు చూసాం, ఏమిటి ఈయన ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటారు, ఎలాంటి ప్రభావం ఈయన ప్రపంచ దేశాలపై చూపెడతారు అధ్యక్షుడిగా ఉండి. ఎందుకంటే ఇదివరకు donald trump పాలన మనం చూసాం 2017 నుంచి, మళ్ళీ ఇప్పుడు 2025లో ఆయన అధ్యక్ష పీఠం అధిరోహించిన తర్వాత కొత్తగా ఎలా ఉంటుంది ఆయన స్వయం అనుభవంతో పాటు, మరోవైపు ఇప్పుడు అమెరికా ఉన్న పరిస్థితులు, ప్రపంచ పటంలో మిగతా దేశాల సమీకరణాలు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని donald trump ఎలా అడుగులు వేస్తారు అనేది చాలా ఆసక్తిగా చూసాం. అయితే ఇక్కడ తనదైన శైలిలోనే ఆయన దూసుకెళ్తున్నారు. అది ఎలాంటి శైలి అనేది ఒక మాట అయితే, మరోవైపు యుద్ధాలను ఆపేస్తా అన్న తరుణంలో అటు రష్యా అధ్యక్షుడు పుతిన్తో మాట్లాడతాను అనేది trump చెబుతున్న మాట. సో యుద్ధాల్ని ఆపడానికి అధ్యక్షులతో మాట్లాడడం ఇదంతా ఒక ఎత్తు అయితే, ఒకవేళ పుతిన్ గనక తనతో మాట్లాడడానికి ఆ మీటింగులకు రాకపోతే మాత్రం రష్యా మీద ఆంక్షలు విధిస్తాను అనే వ్యాఖ్య చేశారు ఆయన. సో మాట్లాడడానికి, యుద్ధాన్ని ఆపడానికైతే పుతిన్ రావచ్చేమో బహుశా, కానీ ఆంక్షలు విధిస్తాను అన్న మాట విన్న తర్వాత దీన్ని రష్యా ఎలా తీసుకుంటుంది, ముఖ్యంగా పుతిన్ లాంటి వాళ్ళు దీన్ని ఎలా స్వీకరిస్తారు అనేది ఇక్కడ పెద్ద ప్రశ్నగా మారింది. మరోవైపు చైనాపై ఫిబ్రవరి 1 నుంచి 10% సుంకాలు వేస్తాను, టారిఫ్ వేస్తాను అనేది ఆయన చెబుతున్న మాట. సో చైనా కూడా దీన్ని ఎలా స్వీకరిస్తుంది? ఇప్పటికే చైనా విషయంలో కొంత కఠినంగా ఉంటారు అనే మాట వినబడుతున్నప్పటికీ, ఇలా ట్యాక్స్ల విషయంలో ప్రపంచ దేశాలన్నింటిలో ఎవరెవరికి వేస్తారనే విషయంలో అటు చైనా, Bharat, మరోవైపు మెక్సికో, కెనడా ఇలాంటి దేశాలు ఉన్నాయి. సో ఇప్పుడు 10% ట్యాక్స్ విధించడం విషయంలో చైనా ఎలా స్వీకరిస్తుంది? అండ్ టిక్టాక్ విషయంలో కూడా 50% అమెరికా యొక్క పార్ట్నర్షిప్ ఉండాలి అనే విషయంలో, మరోవైపు ఎక్స్ కూడా అంటే ట్విట్టర్ కూడా చైనాలో ప్రవేశించగలగాలి అని ఎలాన్ మస్క్ పెట్టిన ప్రతిపాదన, వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుని అండ్ 10% ట్యాక్స్ విషయంలో చైనా ఎలా రెస్పాండ్ అవుతుంది, ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. ఎలా ఉండబోతోందనే విషయంలో చాలా ఆసక్తికరమైన అంశాలే కనబడుతున్నాయి. చూడడానికి క్లిష్టంగా ఉన్నప్పటికీ చూద్దాం ఏం జరగబోతోంది అనేది. మన్నం కోటేశ్వరరావు గారు రాజకీయ సామాజిక విశ్లేషకులు, వారు మనతో పాటు ఉన్నారు. కోటేశ్వరరావు గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్తే, చెప్పండి.
Yeah sir, ఇప్పుడు ఉన్న అంటే మనం ఎంత ఆతృతగా చూస్తున్నా మళ్ళీ ఆయన చేసే నిర్ణయాలు ఎలాంటివి అనే విషయంలో మనం కూడా కొంత ఆలోచించి ఈ నిర్ణయం ఎలాంటిది అని మనం చెప్పాల్సిన పరిస్థితికి వస్తుంది. సో ఇలా చూస్తే యుద్ధాల్ని ఆపేస్తాను, ఇప్పటికే రష్యాను పాడు చేశాడు, యుక్రెయిన్ను పాడు చేశాడు పుతిన్ అని అంటూనే మీటింగ్లకు రాకపోతే మాత్రం ఆంక్షలు విధిస్తాను అనడం, దీన్ని ఎలా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది? ఇది ఎలాంటి వ్యాఖ్య, ఎలా అర్థం చేసుకోవాలి ఈ సినేరియోని?
తాను అధికారానికి వచ్చిన 24 గంటల్లో లేదా వీలైతే ముందుగానే ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తానని చెప్పేసి trump ప్రకటించినటువంటిది అందరికీ తెలిసిందే. ఇప్పుడు trump నియమించినటువంటి రాయబారి కెల్లోగ్ ఏం చెప్తున్నాడంటే 100 రోజులు, ఒక రోజు కాదు 100 రోజులు పట్టొచ్చు అని చెప్తున్నాడు. ఆ 100 రోజులు అనేటువంటి దాని మీద ఇంకా కొంతమంది trump అనుయాయులుగా లేదా సలహాదారులుగా ఉన్నటువంటి వాళ్ళు అన్అఫీషియల్గా వాళ్ళు చెప్పేది ఏంటంటే 100 రోజులు కాదు కొన్ని నెలలు పడుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పారనేటువంటి వార్తలు వచ్చాయి. ఇప్పుడు trump మళ్ళా బెదిరింపులకు దిగాడు అంటే మళ్ళా మొదటికి వచ్చిందనేటువంటిది దాని అర్థం. అందువల్ల కొన్ని నెలలైనా ఇదే ధోరణితో కనుక trump వ్యవహరించేట్లయితే, ఇదే బెదిరింపులతో ఉండేట్లయితే కొన్ని నెలలైనా సంవత్సరాలైనా కానీ పుతిన్ కానీ లేదా రష్యా నాయకత్వం అక్కడ ఎవరున్నా అంకికి వచ్చేటువంటి అవకాశాలు లేవు అనేటువంటిది ముందు మనం గమనించాలి. ఎందుకు అంటే అసలు చిచ్చు పెట్టింది అమెరికా ఈ విషయంలో, ముఖ్యంగా ఉక్రెయిన్ వ్యవహారంలో.
అవును
రెండోది, చర్చలకు రాకపోతే కొత్తగా విధించేది ఏముంది? ఆల్రెడీ బైడెన్ దిగిపోతూ అనేకమైనటువంటి ఆంక్షలు విధించారు కదా.
అవును.
మొత్తం భారతదేశము చైనా దిగుమతి చేసుకునేటువంటి ట్యాంకర్లు, ఓడలతో సహా వాటన్నింటి మీద కూడా ఆంక్షలు విధించారు. అవి బయలుదేరినటువంటి ఓడలు రెండు దేశాల తీరాలకు చేరిన తర్వాత, చేరేంత వరకు వాటికి అనుమతి ఉంటుంది, తర్వాత వాటిని మొత్తం నిషేధిస్తారనేటువంటిది తెలిసింది. అందుకని ఏ ఫిబ్రవరిలో లేదా మార్చి వరకు అటువంటి సరఫరాలు సాగితే తర్వాత వాటి మీద సంపూర్ణమైనటువంటి నిషేధం. అందువల్ల కొత్తగా trump విధించేది ఏమీ లేదు అనేది నా అభిప్రాయం. ఆల్రెడీ 2022 ఫిబ్రవరి 24న ఎప్పుడైతే మిలిటరీ యాక్షన్ ప్రారంభమైందో అప్పటి నుంచి క్రమంగా పెంచుతూ వస్తున్నారు. ఇప్పుడు ఇంకా కొత్తగా పెంచాల్సింది ఏమీ లేదు. trump పరువు తీసుకోవడం తప్ప అనవసరమైనటువంటి బెదిరింపులకు దిగి అనేది నా అభిప్రాయం.
అంటే మరిన్ని ఆంక్షలు విధిస్తాను అనడం ఎలా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది? ఓకే, మీరు అన్నట్లు ఆల్రెడీ ఆంక్షలు ఉన్నాయి అని అంటున్నారు, బట్ మరిన్ని ఆంక్షలు అనేది ఈ సామరస్య ధోరణికి దారితీస్తుందా, లేకపోతే మళ్ళీ అక్కడ క్లిష్ట పరిస్థితులు క్రియేట్ చేసే అవకాశం ఉంటుందా?
బెదిరింపే కదా, మరిన్ని ఆంక్షలకు తెరదీస్తామంటే ఆల్రెడీ ఇప్పుడు చమురు, ముఖ్యంగా చమురు ప్రధానమైనటువంటి ఆదాయం, అదేవిధంగా ఆహార ధాన్యాలు, ఎరువులు, గ్యాసు ఇవే కదా రష్యా నుంచి ఐరోపాకి కానీ లేదా ఇతర దేశాలకు కానీ ఎగుమతి అవుతా ఉంది.
అవును.
వాటన్నిటి మీద ఆల్రెడీ ఆంక్షలు పెట్టారు. ఇప్పుడు ఇంకా ఏమి పెడతారు ఆంక్షలు అనేటువంటిది సమస్య. ఏదో స్పెసిఫై చేస్తే ఎందుకో ఇప్పుడు వరకు ఉన్నాయి కాకుండా కొత్తగా ఏమంటే దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఏమున్నాయి అని అంటే ఆయుధాల ఎగుమతులు ఉన్నాయి.
ఆంక్షలకు గురిగానటువంటివి ఆయుధాల ఎగుమతులు ఉన్నాయి. ఇప్పుడు trump గతంలో బైడెన్ ప్రభుత్వము పెట్టినటువంటి ఆంక్షలను ఉల్లంఘించి భారతదేశము, అదేవిధంగా మరికొన్ని దేశాలు, china మరికొన్ని దేశాలు ఆయుధాలు కొనుగోలు చేశాయి.
ఓకే.
ఆయిలే కాదు, డాలర్ల లావాదేవీలన్నింటినీ రష్యాతో నిషేధించినప్పటికీ టర్కీ, అదేవిధంగా మన దేశం కూడా క్షిపణి వ్యవస్థల్ని మనం కొనుగోలు చేస్తున్నాము. అదేవిధంగా పెద్ద ఎత్తున ఎప్పటి నుంచో ఉన్నటువంటి మిలిటరీ అవసరాలు వీటన్నిటిని మనం రెగ్యులర్గా కొనుగోలు చేస్తున్నాం. వాటికి ఎలాంటి ఆటంకం కలగలేదు. అందువల్ల మరి వాటి మీద కూడా నిషేధం పెడతాడా? ఒకవేళ నిషేధం పెట్టేట్లయితే భారతదేశం తీసుకునేటువంటి వైఖరి ఎట్లా ఉంటుంది అనేటువంటి మనకు కూడా పెద్ద సవాల్, మనకు కూడా ఒక విధంగా సవాల్ ఇస్తున్నాడు. అంటే పెడతాను నేను అతను చెప్పలేదు కనుక మన ఊహ, ఎందుకంటే ఆల్రెడీ మిగతా అన్ని వస్తువులకు సంబంధించి నిషేధాలు ఉన్నాయి. ఆయుధాలు ఇప్పుడు సమస్యగా మారితే మరింత టైటన్ చేయడానికి అవకాశం ఉంది. అందుకని ఏం చేస్తారు అనేది మనం చూడాలి.
ఓకే. అండ్ ముఖ్యంగా అండి, అంటే బైడెన్ని పుతిన్ గౌరవించలేదు, అండ్ మరోవైపు ఆయుధాల సరఫరా ఉక్రెయిన్కి జరిగింది అమెరికా నుంచి, వీటన్నింటినీ నేను సమీక్షిస్తా అని అనడం, అండ్ రష్యా కూడా చాలా దెబ్బతినింది అనడం. అయితే నిజానికి ఇవన్నీ చెప్తున్నప్పటికీ తాను మీరు అన్నట్లుగా అధికార పీఠం చేజిక్కించుకునే ముందు మాత్రం యుద్ధాలన్నీ ఆపేస్తా అని అన్నారు. కానీ ఇక్కడికి వచ్చాక ఆయన అసలు మీటింగ్కి రాకపోతే మళ్ళీ ట్యాక్సులు వేస్తా అనడం, ఇప్పుడన్న ఈ బెదిరింపు ధోరణి విషయానికి వస్తే పుతిన్ లాంటి వ్యక్తిత్వం ఉన్నవారు మీరు అన్నట్లు అక్కడి నాయకత్వం కావచ్చు. సో వాళ్ళ యొక్క ప్రయోజనాల విషయంలో ఎలాంటి అడుగులు వేస్తే అది నిజంగా అందరికీ కూడా శ్రేయస్కరం అవుతుందంటారు మీ అనాలిసిస్ ప్రకారం?
అంటే ఇప్పుడు గడిచినటువంటి 2022 నుంచి ఉక్రెయిన్ వ్యవహారంలో జరుగుతున్నటువంటి పరిణామాలను చూసినప్పుడు పుతిన్ కానీ లేదా పుతిన్ స్థానంలో ఇంకెవరున్నా కానీ వెనక్కు పోలేనటువంటి పరిస్థితి. ఆల్రెడీ ఒక కార్నర్ చేస్తున్నారు, ఎన్సర్కిల్ చేయడానికి చేస్తుంది ప్రయత్నం. అంతకు మించి ఏం చేస్తుంది అనేటువంటిది ఒక ప్రశ్న. అయితే trump చెప్పినా లేకపోతే చెప్పకపోయినా ఈ ఆంక్షల కారణంగా రష్యా ఇబ్బందుల్లో ఉన్నమాట వాస్తవం, అది అందరికీ తెలిసిందే.
ఓకే.
అయితే ఆ ఇబ్బందుల నుంచి మన దేశము, china అనేక వస్తువులు చమురుతో సహా కొనుగోలు చేసినటువంటి కారణంగా ఇప్పటి వరకు ఆ ఇబ్బందుల నుంచి పెద్దగా సమస్యలు ఎదుర్కోలేదు. రాబోయేటువంటి రోజుల్లో ఎట్లా వస్తాయి ఏమిటి అనేటువంటిది డెఫినెట్ గా ఒక సవాల్ పుతిన్కి ఉండే మాట వాస్తవం. అయితే అట్ the same time ఎప్పుడైతే trump అక్కడ ప్రమాణ స్వీకారం చేసి ఉపన్యాసం చేస్తున్నాడో ఆ టైంలోనే xi jinping, Putin ఇద్దరు కూడా వీడియో కాల్లో మాట్లాడుకోవడం అనేటువంటిది ఒక ఇంటర్నేషనల్ డెవలప్మెంట్.
నిజానికి ఏ ఇద్దరు నాయకులైనా కానీ మాట్లాడుకోవడం అనేటువంటి అదే పెద్ద సమస్య కాదు. వాళ్ళు ఉన్నటువంటి టెక్నాలజీ దానిలో మాట్లాడుకోవచ్చు, దానికి పబ్లిసిటీ
అవునవును. అవును. ఇవ్వక్కర్లేదు. అవును.
ఇవ్వక్కర్లేదు. కానీ అదొక ఇంటర్నేషనల్ న్యూస్గా వచ్చింది.
హ్మ్.
ఎందుకు వచ్చిందంటే దాని ద్వారా ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు china రష్యాలు అంటే, నువ్వు పిచ్చి వేషాలు వేస్తే మేము కూడా తగిన జాగ్రత్తలతో ఉంటాము, మేము చేయాల్సింది చేస్తాము అనేటువంటి ఇండికేషన్ దాని ద్వారా ఇచ్చారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అందువలన trump అనేటువంటి వ్యక్తి వదరబోతుతనం ఉన్నప్పటికీ అతనికి ఉండేటువంటి కొన్ని స్పష్టమైనటువంటి లక్ష్యాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మాట వదరబోతుతనం కావచ్చు కానీ దానిలో టార్గెట్స్ ఉన్నాయి.
ఓకే.
ఆ టార్గెట్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఇవాళ అమెరికాకి అంత అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే లేవు.
హ్మ్.
అందుకనే ఒక అసహనం trump లో కావచ్చు లేదా బైడెన్లో కావచ్చు, అమెరికా మొత్తం కానీ ఒక అసహనానికి గురవుతుంది.
హ్మ్. ఓకే.
అందుకనే ఇప్పుడు ఎన్నికల కోసం నేను యుద్ధాన్ని ఆపేస్తానని చెప్పినటువంటి పెద్ద మనిషి మరి ఎన్నికలు అయిపోగానే పుతిన్ మీద ఆ విధమైనటువంటి, అంతకుముందు పుతిన్ మీద అనేక ప్రశంసలు కూడా గుర్తించాడు కదా, నాకు మంచి సంబంధాలు ఉన్నాయి, స్నేహం ఉందన్నట్టు.
అవును. హ్మ్.
మరి ఎందుకని ఓవర్ నైట్ ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు అంటే, అప్పుడు ఆడింది నాటకం, ఇప్పుడు జరుగుతున్నది వాస్తవం అనేది.
హ్మ్. వాస్తవం.
నేను
అండ్ ఇంకా మరో విషయం సార్, china విషయంలో కూడా టారిఫ్స్ విధిస్తాననడం, అంటే ముఖ్యంగా మెక్సికో, కెనడా, Bharat, china ఇవన్నీ కూడా వరుస క్రమంలో ఉన్నాయి. అండ్ china విషయంలో టారిఫ్స్ ఒక ఎత్తు అయితే, రెండోది ఈ టిక్టాక్లో 50% అమెరికా పార్ట్నర్షిప్ ఉంటుంది, అండ్ ట్విట్టర్ కూడా china లోకి ఎంట్రీ అవ్వాలి అనే అంశం కూడా china ఎలా పరిగణలోకి తీసుకోబోతోంది?
ఇప్పుడు ట్యాక్సుల విషయంలో మెక్సికో, కెనడా మీద 25% వేస్తానని చెప్పాడు. దాన్ని కూడా మళ్ళీ రీఇటరేట్ చేశాడు, చేస్తానని చెప్పాడు.
హ్మ్.
అదే china విషయంలో 60% వరకు వేస్తానని చెప్పి ప్రకటించాడు.
హ్మ్.
ఇప్పుడు 10% వేస్తానని చెప్పేసి చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ 10% అయినా వేస్తాడా లేకపోతే బెదిరింప లేకపోతే బార్గెనింగ్ అనేటువంటిది మనం చూడాల్సి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే 10% వేసినా లేకపోతే ఎంత వేసినా 1% వేసినా కానీ అది తిరిగి అమెరికాల మీదనే భారం పడుతుంది.
హ్మ్.
రెండోది, దానికి పోటీగా china కూడా తను ఎంత నష్టపోతుందో అమెరికాను కూడా అంత దెబ్బతీసే విధంగా తను కూడా
హ్మ్. చేసేవారు.
ఆంక్షలు పెడుతుందనేది మనకు తెలియాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు టిక్ టాక్ గురించి చర్చ ఏంటి? టిక్ టాక్ ద్వారా మొత్తం ఆ దేశాల్లో ఉన్నటువంటి డేటాని లేకపోతే రహస్యాలన్నింటినీ కూడా china వాళ్ళు కొట్టేస్తున్నారని కదా టిక్ టాక్ మీద.
హ్మ్. అవును.
మరి ఇప్పుడు 50% అమెరికన్లకి టిక్ టాక్ లో వాటా ఇస్తే మరి ఆ డేటా అప్పుడు 50% అమెరికాలో ఉండిపోతుందా, లేకపోతే 50% వరకు అనుమతిస్తారా చైనాని?
ఎగ్జాక్ట్లీ. కాకపోతే ప్రజాదరణ బాగా పొందింది కాబట్టి it's okay, మనం చేద్దాం అన్నట్టుగా ఆయన మాట్లాడారు.
అందుకని ప్రజాదరణ పొందినంత మాత్రాన ప్రజాదరణ పొందింది కదా అని చెప్పేసి నిజంగా అమెరికా రహస్యాలు లేదా ఇంకో దేశ రహస్యాలు చైనాకి చేరవేస్తే టిక్ టాక్ ని ఎట్లా అనుమతిస్తారు?
ఎగ్జాక్ట్లీ. అవునవును
అందుకని అది డెఫినెట్ గా అది ఒక బార్గెనింగ్. లేదు సుప్రీంకోర్టు ఏం చెప్పింది, అమెరికన్ సుప్రీంకోర్టు మీరు బ్యాన్ చేయడానికి అవకాశం ఉంది, చేయొచ్చు అని చెప్పింది.
అవునవును.
కానీ దాన్ని పక్కన పెట్టేసి మీరు మా వాడికి వాటా ఇవ్వండి, వాటా ఇస్తే అట్లాంటిది ఏం లేదు, మీ వ్యాపారం మీరు చేసుకోవచ్చు అని చెప్తున్నాడు. అంటే ఏంటి, పక్కా బిజినెస్ కోసం, బెదిరింపుల కోసమే టిక్ టాక్ మీద ఆ విధమైన గతంలో ఆంక్షలు కానీ అవన్నీ ఒకటి స్పష్టం. రెండోది ఎలన్ మస్క్ ట్విట్టర్, ఇప్పుడు చైనాలో గూగుల్ లేదు, ట్విట్టర్ లేదు, దాన్ని కూడా మీరు మా ఎలన్ మస్క్ దాన్ని మీరు అంగీకరించేట్లయితే మేము మీ మీద ఆంక్షలు ఎత్తేస్తాము, లేకపోతే అదే టారిఫ్లు ఎత్తేస్తామని చెప్పేసి బేరమాడుతున్నాడు. ఇది కదా.
అవును.
అంటే ఏంటంటే ఇప్పటి వరకు చెప్తున్నటువంటి అన్ని కూడా పచ్చి అబద్ధాలు అమెరికన్లు టిక్ టాక్ గురించి లేదా చైనా గురించి అనేటువంటి స్పష్టం. కేవలం బిజినెస్ మార్కెట్ ప్రవేశం కోసం బార్గెన్ చేస్తున్నాడు అనేది ఒకటి. అందుకని ఇటువంటి విషయాలు చైనాకి ముందే తెలుసు, ఈ విధమైనటువంటి బార్గెన్ చేస్తాడని తెలిసి కూడా వాళ్ళు మౌనంగా ఎందుకున్నారంటే రానివ్వండి, ఎంతవరకు వస్తాడో చూస్తాము. ట్రంప్కి మనకి trump ఎంత దూరం, మనకి కూడా trump అంతే దూరం అని చెప్పేసి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారనేది నా అభిప్రాయం.
యా, ఫైనల్గా సార్ మీరు అన్నట్లుగా ఇప్పుడు చైనాలో టిక్ టాక్ లేదు, Facebook లేదు, గూగుల్ లేదు, ఇలాంటివన్నీ వాటికి ఆల్టర్నేట్ ఉంది.
చెప్పండి.
సరే, ఆ సమస్య ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మీరు అన్నట్టు ఈయన బిజినెస్ మెన్ ధోరణి ఏదైతే ఉందో ఇది ఒక పొలిటీషియన్ కాదు, ఒక గవర్నెన్స్ విషయంలో కాదు, కేవలం బిజినెస్ ఫక్తు బిజినెస్ మ్యాన్ లాగా కనబడ్డ నేపథ్యంలో ఇవన్నీ కూడా మన దేశాలతో సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి అమెరికా ప్రపంచ పటంలో, అటు భారత్ కావచ్చు, చైనా కావచ్చు, రష్యా కావచ్చు. ఎందుకంటే పోటాపోటీ ఒకవైపు, ఈ పెద్దన్న పాత్ర పోషించడం అటు సైడు, అండ్ ఎదుగుతున్న దేశాలుగా భారత్, చైనాలు, ఈ సమీకరణాలన్నీ కూడా ఎట్లా బ్యాలెన్స్ అవుతాయా, ఇంబ్యాలెన్స్కే దారితీస్తాయా, ఎట్లా మీ అనాలిసిస్ ఏ విధంగా ఉంది సార్ ఫైనల్గా?
ఇటీవల కాలంలో అమెరికా ప్రొటెక్షనిజం, రక్షణాత్మక చర్యలు అనేటువంటివి చాలా పెద్ద ఎత్తున చేపట్టింది. అది గతంలో trump హయాంలో ప్రారంభమైంది, బైడెన్ కొనసాగించాడు, ఇప్పుడు trump ఇంకా దాన్ని పెద్ద ఎత్తున తీసుకోబోతున్నారు. అందువలన ఈ రక్షణాత్మక చర్యలు అమెరికా కావచ్చు, ఏ దేశమైనా కావచ్చు, ఒక దేశం రక్షణాత్మక చర్యలు తీసుకుంటే ఎదుటి దేశాలు కూడా అదే చేస్తాయి కదా. అందువలన ఇప్పుడు అమెరికా రక్షణాత్మక చర్యలు తీసుకుంటే అది ఒక చైనాకే కాదు, భారతదేశానికి కూడా అదే సమస్య వస్తుంది ఇప్పుడు. అందుకనే కదా భారత్ చైనాల మధ్య గత 4 సంవత్సరాల కాలంలో వాణిజ్య ఒప్పందం అనేటువంటిది కుదరలేదు కదా.
అవును.
వీళ్ళు బేరమాడుతున్నారు, వాళ్ళు బేరమాడుతున్నారు, ఎవరు తగ్గట్లేదు. నరేంద్ర modi గారు తగ్గలేదు, అదేవిధంగా జో బైడెన్ కూడా తగ్గలేదు.
రేపు మరి ఇంకా అమెరికా రక్షణాత్మక చర్యలు తీసుకునేట్లయితే నరేంద్ర modi గారు తగ్గారంటే ఏంటి అర్థం ఏమిటి? ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ ప్రయోజనాలు దెబ్బతింటాయి.
అవును.
ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ ప్రయోజనాలు దెబ్బతినేట్లయితే నరేంద్ర modi గారు పదవిలో ఉంటారా లేదా అనేటువంటి ప్రశ్న కూడా తలెత్తిన ఆశ్చర్యం లేదు.
ఓకే.
అందువలన భారత్ కూడా ఒక పెద్ద పరీక్ష ఎదురుగాబోతా ఉంది అనేది నాకు, అది నరేంద్ర modi గారికి కూడా ఉన్నది అనేది కూడా నేను చెప్పదలుచుకున్నా. ఎందుకు అంటే పోయినసారి అబ్కి బార్ trump సర్కార్ అనేదాకా నరేంద్ర modi గారు వెళ్ళారు. కానీ ఈసారి దాన్ని అంత దాకా వెళ్ళలేదు. అసలు దాని గురించి ఎక్కడ ఎన్నికల్లో కానీ చేయలేదు.
అవును. అవును.
ఎందుకనంటే భారతదేశం రష్యా china మధ్య ఉన్నటువంటి సంబంధాల్లో వచ్చినటువంటి మార్పు ఇది గాల్వన్ లోయ తర్వాత మళ్ళా పాత సంబంధాలని పాత పునరుద్ధరించుకోవాలనేటువంటిది జరిగింది. అదేవిధంగా china పెట్టుబడుల మీద కూడా కొన్ని రంగాల్లో సడలిస్తామనేటువంటి సూచనలు కూడా ఇచ్చారు.
అవును.
దాని నిర్ణయం మెల్లగా చేస్తున్నారు. ఇవేవి కూడా trump అమెరికాకి అంగీకారమైనటువంటి అంశాలు కాదు. అందుకని china తో ఆ విధమైనటువంటి పెట్టుబడుల మీద ఆంక్షలు సడలించకపోయేట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీ కావచ్చు, లేదా విద్యుత్ వాహనాల ఇండస్ట్రీ కావచ్చు, లేదా సోలార్ సెల్స్ ఇండస్ట్రీ కావచ్చు, వీళ్ళందరూ పెద్ద ఎత్తున ఒత్తిడి తెస్తున్నారు.
ఓకే.
అందుకనే నరేంద్ర modi గారు దాన్ని సడలించారు. రాబోయే రోజుల్లో డెఫినెట్ గా రేపు బడ్జెట్ తర్వాత ఇంకా కొంత సడలింపు ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. మనం కూడా బార్గెయిన్ చేస్తాం china తో కానీ ఇంకో దేశంతో అయినా, దాన్ని తప్పు పట్టట్లే. నేను కూడా రాజకీయాలు వేరు, బిజినెస్ లో బార్గెయిన్ చేయటం వేరు.
ఓకే.
ఎందుకంటే ఇప్పటికే మనం పెద్ద ఎత్తున లోట్లో ఉన్నాం కదా china విషయంలో. అమెరికా వాడు ఏం చెప్తున్నాడు, మనం మిగుల్లో ఉన్నాం కనుక మన మీద ఒత్తిడి చేస్తున్నాడు, మా సరుకులు ఎక్కువ కొనండి, బ్యాలెన్స్ చేయండి, ఈక్వల్ చేయండి అని.
అవునవును. అవును.
అందుకని ఇవన్నీ కూడా డెఫినెట్ గా రేపు భారత విదేశాంగ విధానానికి, వ్యక్తిగతంగా నరేంద్ర modi గారికి ఏదో సమస్య వస్తుంది కదా, భారత విదేశాంగ విధానానికి, భారత ప్రభుత్వానికే ఒక సవాల్, ఒక తీవ్రమైనటువంటి సవాల్ వస్తుంది. ఆ సవాల్లో గట్టిగా నిలబడతారా లేకపోతే అమెరికాకి లొంగిపోతారా అనేది పెద్ద ప్రశ్న అనేది నాకు.
Yeah, thank you very much Mannam Koteswararao garu. Thank you very much for the analysis. So viewers, అది పరిస్థితి. యుద్ధాలను ఆపేస్తాను అని తను అధికారంలోకి రాకముందు చెప్పిన మాటకు కంటిన్యూటీగా పుతిన్ మాతో కలిసి రావాలి, మీటింగుకి మాట్లాడాలి, లేకపోతే ఆంక్షలు విధిస్తాము అని కొత్తగా మాట్లాడడం, ఇది ఎలాంటి పరిణామానికి దారితీస్తుంది అనేదే ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. ఇదొక ఎత్తు అయితే అటు china మీద కూడా 10% టారిఫ్ వేస్తాను, ముఖ్యంగా china కొన్ని డ్రగ్స్ని కొంత ఇల్లీగల్గా అమెరికాలోకి ప్రవేశింపజేసే ప్రయత్నం చేస్తోంది కాబట్టి కట్టడి చేస్తాను, ఇవన్నీ మాట్లాడడం, టిక్టాక్ లాంటి వాటిల్లో 50% అమెరికా పార్ట్నర్షిప్ ఉండాలి అని చెప్పడం, అండ్ ట్విట్టర్ కూడా china లోకి ఎంటర్ అవ్వాలి అనే ఒక ప్రపోజల్ పెట్టడం. సో కొంత ఫార్ములాస్ అన్నీ మార్చేసే ప్రయత్నం జరుగుతోంది. కాకపోతే అది trump బిజినెస్ మ్యాన్ రూపంలో చేస్తున్న విషయం కాబట్టి దీన్ని మిగతా దేశాలు ఎలా తీసుకుంటాయి? ఇందాక కోటేశ్వరరావు గారు అన్నట్టు ఈవెన్ Bharat విషయంలో కూడా ఎలా ఉండబోతోంది? అమెరికాతో భారత్కు సఖ్యత ఉన్నప్పటికీ మిగతా దేశాలతో ఉన్న సఖ్యతను మనము కొంత బ్యాలెన్స్ చేసుకోవాలి కాబట్టి, అండ్ అమెరికాలో trump తీసుకునే గమ్మత్తైన నిర్ణయాలు ఎలాంటి ప్రభావాలు చూపెడతాయో అవి కూడా పరిగణలోకి తీసుకోవాలి కాబట్టి కొంత మార్పులు అయితే సహజంగా కనబడుతున్నాయి. కొంత పాలసీ మేకింగ్ విషయాల్లో కూడా రకరకాల మార్పులు వచ్చే అవకాశాలు ముందు ముందు ఖచ్చితంగా ఉన్నాయి. అండ్ మిగతా దేశాలతో సత్సంబంధాలు ఇవన్నీ కూడా కొంత ఈ రిలేషన్షిప్స్ అన్నీ కూడా రిఫ్రెష్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి అనేది మాత్రం ఖచ్చితంగా అర్థమవుతోంది. మీరేమంటారు ఒక్కసారి కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.